అందరికీ నమస్కారం. ఈ అలవాట్లు ఉన్న వారి ఇంట్లో లక్ష్మీదేవి అస్సలు ఉండదు. కొంతమందికి ఉన్న కొన్ని అలవాట్ల వలన ఎంత కష్టపడినా కూడా జీవితంలో సక్సెస్ కాలేరు. ఎప్పుడూ ఏదో ఒక సమస్యలతో సతమతమవుతూ ఉంటారు. ఈ అలవాట్లను కనుక మానుకోలేకపోతే ఎప్పుడూ కష్టాలు, దారిద్ర్యంలోనే కొట్టుమిట్టాడుతూ ఉంటారు. ఇంతకీ ఆ అలవాట్లేమిటి, వాటి వలన కలిగే నష్టాలు ఏమిటో తెలుసుకుందాం. కొందరు ఇంటిని శుభ్రంగా ఉంచుకోరు. ఇంట్లోని వస్తువులని ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉంటారు. ఇంట్లో బూజులు, సాలెగూళ్ళు వేలాడుతూ ఉంటాయి. ఇది లక్ష్మీదేవి ఆగ్రహానికి కారణమవుతుంది. అన్నపూర్ణేశ్వరి కొలువుండే వంటింట్లో ఎంగిలి పాత్రలను తిన్న తరువాత అలానే పడేస్తూ తర్వాత ఎప్పుడో కడుగుతుంటారు. వంటగదిలో ఎంగిలి కంచాలను ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోవాలి. అలాగే కొందరు ఇంట్లోని బాత్రూంలో శుభ్రంగా ఉంచుకోరు. అలా బాత్రూమ్ శుభ్రంగా లేకపోవడం వలన దరిద్రం పట్టుకోవడమే కాకుండా అనారోగ్యాల పాలు కూడా అవుతాము. కొందరు తాము తినగలిగిన దానికంటే ఎక్కువగా పెట్టుకొని వదిలేస్తుంటారు. ఇలా చేయడం అనేది పరబ్రహ్మ స్వరూపమైన అన్నాన్ని అవమానించడమే అవుతుంది. ఇలా చేయడం వలన మాత అన్నపూర్ణేశ్వరి ఆగ్రహానికి గురవుతారు. ఆ ఇంట్లో రాబోయే రోజుల్లో దరిద్రం పెరిగిపోయి అన్నానికి కూడా కొరత ఏర్పడుతుంది. రోజు వాడే మంచం, పక్కబట్టలు శుభ్రంగా ఉంచుకోవాలి. మంచాన్ని ఉదయం నిద్రలేవగానే శుభ్రంగా సర్దాలి. అలాగే మంచాన్ని ఉదయం మాత్రమే శుభ్రం చేయాలట. రాత్రిపూట శుభ్రపరిస్తే ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ వస్తుందని పండితుల ఉవాచ. కొందరు బయటకు వెళ్ళినప్పుడు ఉమ్ముని ఎక్కడ పడితే అక్కడ ఊస్తూ ఉంటారు. ఈ అలవాటు ఉన్నవారు శనిదేవుడి ఆగ్రహానికి గురికాక తప్పదు. ఇలాంటి అలవాటు ఉన్నవారి ఇంట లక్ష్మీదేవి దూరమవుతుంది. దీని వలన దరిద్రం తాండవిస్తుంది. వాస్తు ప్రకారం ఇంటి ఉత్తరాన్ని సంపదకు అధిపతి అయిన కుబేరుడు పాలిస్తూ ఉంటాడు. ఇంటి ఉత్తరంలో నల్లటి వస్తువులు పెట్టకూడదు. దీని వలన ఇంట్లో నెగటివ్ ఎనర్జీ పెరిగిపోయి సంపద దూరమవుతుంది. అలాగే ఇంటి ఈశాన్యం ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. ఈశాన్యంలో బాగా బరువుగా ఉండే వస్తువులను పెట్టకూడదు. ఇలా చేయడం వలన ఇంట్లోని వారి మధ్య గొడవలు తలెత్తే ప్రమాదం ఉంది. శుభ ఫలితాలను పొందడం కోసం ఇంటి ఈశాన్యంలో రాగి చెంబులో లేదంటే ఏదైనా ఒక గాజు పాత్రలో నీటిని పోసి అందులో కాస్త జవ్వాదు పొడిని వేసి కొన్ని పువ్వులను ఉంచాలి. మద్యపానీయాలు వంటివి ఇంట్లో ఉంచడం మంచిది కాదు. ఇది లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి చేస్తుంది. మనకు నష్టాన్ని కలిగించే అలవాట్లను మానుకొని మంచి చేసే అలవాట్లను అలవర్చుకుంటే జీవితం ఎంతో హాయిగా సుఖ సంతోషాలతో సాగుతుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.